హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన పులిహోర అలాగే ఆలూ ఫ్రై కాంబినేషన్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలామందికి, కొంచెం తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళ కోసం కొంచెం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఆలూ ఫ్రై చూద్దాము. కొంచెం నూనె వేసుకొని ఆలుగడ్డల్ని పొట్టు తీసి కట్ చేసి నీళ్ళలో వేసుకొని ఉంచేసుకోండి. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ముందుగా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగే టైంలోనే ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఒకవేళ నచ్చని వాళ్ళు ఓన్లీ జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోనే ఎండుమిర్చి వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. మీరు కావాలంటే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఇవి మాడకుండా కొంచెం హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఎందుకంటే ఇవి సిమ్లో పెడితే మెత్తగా ఉడికిపోయి మనకి దగ్గరగా అవుతుంది, ఫ్రైలాగా అవ్వదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. ముందుగా ఉప్పు వేయకండి. ఉప్పు వేయకుండా వేయించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. మనం ఉప్పు వేసామంటే మాత్రం ఇవి కొంచెం మనకి గట్టిగా టైం పడుతుంది ఉడకడానికి, గట్టిగా ఉండే ముక్కలు. ఇవి వేయించుతూనే ఉండండి. మనం హైలో పెట్టాం కాబట్టి స్టవ్ దగ్గర ఉండి వేయించుకోవడం బెటరు. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. చూడండి, అడుగంటుతూ ఉంటుంది. వేగాలన్నమాట. హై ఫ్లేమ్లోనే వేయించుకుంటే ఆలు తొందరగా మనకి ఉడుకుతుంది. ఒక్కొక్కసారి మనకి సిమ్లో పెట్టి కూడా తయారు చేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. కొంచెం ఎర్రగా ముక్కలు ఎర్రగా తయారవుతూ ఉంటాయి. ఉడికాయో లేదో కూడా మీరు చేత్తో ఒకసారి ప్రెస్ చేసి చూడండి. సరిపడంత కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, దీంట్లోనే కొంచెం మనం దంచిన వెల్లుల్లి కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇలా మంచి డీప్ ఫ్రై లాగా మనకు తయారవుతుంది.
సరిపడంత ఉప్పు. ఇప్పుడు చూడండి, నేను లాస్ట్లో వేసాను ఉప్పు, ముందుగా వేయలేదు. సరిపడంత వేసిన తర్వాత మీరు ముక్క ఉడికిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టైంలో ఒకవేళ ఉడకలేదంటే సిమ్లో పెట్టి కొద్దిసేపు మూత పెడితే మనకి మెత్తగా ఉడికిపోతుంది. రైస్ పొడి పొడిగా ఉడికించుకోవడానికి ముందుగా బియ్యం కడిగి దాంట్లో సరిపడాన్ని నీళ్ళు వేసి కొద్దిగా నూనె వేయండి. మనం పులిహోర తయారు చేస్తున్నాం కాబట్టి కొంచెం అన్నం పొడిగా రావాలంటే అన్నం ఉడికేటప్పుడు కొంచెం నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కళాయి పెట్టి నూనె వేసి రైస్కి సరిపడంత నూనె వేసుకొని తాలింపు గింజలు, ఇందులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు కూడా వేసానండి. కొంచెం అడుగు మందంగా ఉన్న కళాయి తీసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి. ఇది 3 కప్పుల రైస్కి నేను వేసిన ఆయిల్. ఇవి వేగే టైంలోనే మనం ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పులిహోరకి మనం పచ్చిమిర్చి పొడవుగా కట్ చేస్తే బాగుంటుంది. కరివేపాకు ఇవి కొంచెం పేలకుండా మీరు ఒక ప్లేట్ అడ్డం పెట్టండి, లేదంటే ముఖం మీద నూనె పడుతుంది. జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిలోనే కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు కావాలంటే, ఎందుకంటే పచ్చిమిర్చి అన్నిటికి కూడా ఉప్పు పడుతుంది. సరిపడంత పసుపు. ఆలూ ఫ్రై అలాగే పులిహోర అనేది మంచి కాంబినేషన్ అండి, చాలామంది తింటూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక 2 నిమ్మకాయల రసాన్ని ఈ తాలింపులోనే వేసాను. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత కూడా నిమ్మరసం వేసుకోవచ్చు, తాలింపులో కూడా నిమ్మరసం వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడన్ని పోపు దినుసులు అన్నీ మనం వేసాం కాబట్టి లాస్ట్లో అన్నం అంతటికి కూడా కలిసేలాగా మనం వేసుకోవాలి. సరిపడంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం మెత్తగా అవ్వకుండా స్లోగా కలపండి. వేడన్నం వేసి పులిహోర తయారు చేసేటప్పుడు అన్నం మొత్తం మెత్తపడుతుంది. అలా కాకుండా స్టవ్ బంద్ చేసి కొంచెం మనం ఇలాంటి గరిటెతో మెల్లగా కలిపితే అన్నం పొడి పొడిగా అలాగే ఉంటుంది.
చూడండి, మీకు చక్కగా తయారైపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చూడండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలూ ఫ్రై అలాగే పులిహోర అనేది టేస్ట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అందరికీ thank you అండి.